దేవునికి స్తోత్రం. ఈరోజు సమాధానకర్తకు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమానార్థమైన వాగ్దానం. సమాధానమును వెతికి దానిని వెంటాడుము. కీర్తన గ్రంథం 34 అధ్యాయం 14వ వచనం. ప్రియా సమాధానకర్తకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవాదేవుడు నేడు మీ కుటుంబంలో సమాధానం దయచేయునుగాక. దేవుడు సంపూర్ణమైన సమాధానంతో మిమ్మల్ని నింపునుగాక. సమాధానకర్తకు దేవదేవుడు సాతాను మీ కాలు కింద పెట్టి చితక తొక్కించునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు సమాధానకర్త అయిన దేవదేవుడైన సమాధానము పరలోక సంబంధమైనది. ఏక శరీరంగా ఉండి ఎంతో అన్యోన్యముగా సమాధానముగా జీవిస్తున్న ఆదాము అవ్వల మధ్య సొరపడి సర్పం వారిని సమాధానం పాడు చేసింది. ఆ సమాధానం పాడు చేయటే కాక వారిని ఒకరిపై ఒకరు తిరుగుబడినట్లు చేసింది. నీవు నాతో ఉండుటకు ఇచ్చిన ఈ స్త్రీ ఇస్తే తిన్నానని ఆదాము అవ్వపై తప్పు మోపుచున్నాడు. వారికి పుట్టిన సంతానమైన కయీను హేబెలులు ఐక్యతతో ఉండవలసిన దానికి బదులు కయీను కలహంబికుడై అప్పటి నుండి మనుషుల మధ్యను సమాధానం లేక ఒకరిని ఒకరు నిందించుకోవటం, ఒకరిపై ఒకరు తప్పులు మోపటం, ఒకరిపై ఒకరు తిరుగుబడటం సర్వసాధారణమైపోయింది దేవదేవుని బిడ్డలారా. అవును, నేడు అనేకుల హృదయాల్లో సమాధానం కరువైపోయింది. ఎన్ని సమాధాన సమావేశాలు జరిపినప్పటికీ యుద్ధోన్మాదాలు, మరణకాండలు జరుగుతూనే ఉన్నవి. సమాధానాధిపతి అయిన క్రీస్తునందు తప్ప మరెక్కడా సమాధానం దొరుకును? దేవునిపై తిరుగుబడిన మనము ఆయన రక్తం ద్వారా సమాధానపరిచి క్రీస్తు ద్వారా తప్ప మనకిక సమాధానం ఎక్కడిది? ఆయన మన సమాధానమైన ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విద్రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయడం చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తనందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరినీ ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను. కనుక ఆయనే మన సమాధాన కారకుడైనాడని ఎఫెసీ 2 అధ్యాయం 14 వచనం 16 వచనం వరకు తెలియపరుస్తుంది.
దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిస్తున్నాడు. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, వారికి నెమ్మది లేదు, వారికి సమాధానం లేదు. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మలింపనేరదు. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిస్తున్నాడు. దేవదేవుని బిడ్డలారా, కానీ ఎవరు దేవునిపై ఆధారపడుదురో వారు సమాధానం పొందుదురు. ఎవని మనసు ఆయన మీద ఆనుకునునో వానిని ఆ దేవాదేవుడు పూర్ణ శాంతి గలవారుగా కాపాడగల దేవుడు. లోకంలో సమాధానమును సంపాదించుకుంటకు తాపత్రయపడుచున్న సోదరా సోదరుడా, యేసునొద్దకు రా. ఆయన సిలువ వద్ద సమాధానం దొరుకుతుంది. మనం ప్రభువు నెరిగిన తరువాత సమాధానం మన హృదయము ఏలుచుండవలేను. అప్పుడప్పుడు మన హృదయాల్లో సమాధానం పొందడం కాదు, సమాధానం మన హృదయాన్ని పరిపాలించాలి. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో క్రీస్తు అనుగ్రహించు సమాధానమును మీ హృదయంలో ఏలుచుండనీయుడి అని రాయబడి ఉన్నది. నీ హృదయాన్ని సమాధానము పరిపాలిస్తుంటే అది నీ కలవరములన్నిటినీ అణచివేస్తుంది. కాబట్టి ప్రియ దేవదేవుని బిడ్డ, సమాధానం వెతికి దాన్ని వెంటాడు. దేవదేవుడు నీకు సమాధానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. క్రీస్తు ఇచ్చు సమాధానం లోకమిచ్చినటువంటిది కాదు. యేసు క్రీస్తు సిలువకు వచ్చిన సమయంలో కూడా ఆయన హృదయంలో సమాధానం ఉండెను. ఆయన ఎన్నెన్నో శ్రమలు హింసలు పొంది తన ప్రాణమును పెట్టబోచున్నాడని ఎరుగు అయినను ఆయన హృదయంలో సమాధానం ఉన్నది. క్రీస్తు ఇచ్చు సమాధానం నిత్యము నిలుసును. మనము ఆయన సమాధానం పొంది ఈ సమాధాన సువార్త ఇతరులకు ప్రకటించవలసి ఉన్నది. శిలువ సువార్త ద్వారా సమాధానం లేని వారికి సమాధానం కలుగుచున్నది. దేవదేవుని బిడ్డ, నీ హృదయంలో సమాధానం ఉన్నదా? నీవు నీ ఇంటి వారితో సమాధానంగా ఉన్నావా? నీకెవరైనా విరోధులుంటే, నీకు కీడు చేసిన వారి వలన నీ హృదయం కలవరపడుతూ ఉంటే నీ వెంటనే వారితో సమాధానపడమని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, ఒకరితో ఒకడు సమాధానముగా ఉండమని వాక్యం సెలవిస్తుంది. ఇతరులపై కోపము, ద్వేషము, అసూయ వంటి మనలో ఉన్నప్పుడు మనకు సమాధానం లేదు. భవిష్యత్తును గూర్చిన నమ్మకం లేనప్పుడు మనకు సమాధానం లేదు. కలవరంతో భయంతో ఉన్న శిష్యులకు పునరుద్ధానుడైన క్రీస్తు ప్రభువును దర్శనమిచ్చి మరలా మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడు. అవును, దేవదేవుడు మనకిచ్చు సమాధానం కావాలి. సమాధానమనే ఆత్మఫలమును ఫలిస్తూ సత్యమైతే సమస్త జనులతో సమాధానంగా ఉంటూ మనం అనేకులకును క్రీస్తు సమాధానపరిచి నిత్య సమాధానమిచ్చు పరలోక రాజ్యము కొరకు సిద్ధపరచవలసి ఉన్నది. కనుక సమాధానం వెతికి వెంటాడండి. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులను పడుతున్నారని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. కనుక ఇప్పుడే ప్రభు సమాధానం మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబంతో, మీ సమాజంలో, సంఘంలో కూడా నిలిచి ఉండును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ సమాధానకర్తవగు దేవదేవుడా, సర్వోన్నతుడా, కృప కలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఇప్పుడే నీ కుమారుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో సమాధానం దయచేయండి దేవా, సమాధానం దయచేయండి దేవా. ఇప్పుడే మీ పిల్లలైన మాకందరికీ సమాధానం ఇవ్వండి. బిడ్డలందరి పక్షాన విజయవంతమైన కార్యం జరిగించి పరలోక నీ ప్రసన్నత బిడ్డ దయచేసి గొప్ప నీ సమాధాన బిడ్డలందరికీ పరిపూర్ణంగా అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరం ఉంటే వాట్సాప్ ద్వారా కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ప్రభు మీకు తోడేండుగాక.